Welcome back. ఖమ్మంలో బిగ్ టీవీ ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంపులకు భారీ స్పందన వచ్చింది. ఈ నెల 1న కురిసిన భారీ వర్షాలకు మున్నేరు ఉప్పొంగటంతో వేలాది కుటుంబాలు తీవ్రంగా ఇబ్బంది పడ్డాయి. ముంపు ప్రాంతాల్లో జ్వరాలు, స్కిన్ ఇన్ఫెక్షన్లు విజృంభిస్తున్న నేపథ్యంలో బిగ్ టీవీ హెల్త్ క్యాంప్ పెట్టడంపై ప్రశంసల జల్లు కురిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
టెలివిజన్ రంగంలో న్యూస్తో పాటు రాజకీయ పరంగాను మరోవైపున సామాజిక సేవలోనూ దూసుకుపోతుంది బిగ్ టీవీ. మొత్తానికైతే ప్రారంభించిన అనతి కాలంలోనే తాను ఉన్నానంటూ సామాన్య ప్రజలకు ఏ ఒక్క ఇబ్బంది రాకుండా ఉండే విధంగా మొత్తానికి గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ క్యాంపులు నిర్వహించుకుంటూ వారి యొక్క వ్యాధుల నుంచి వాళ్ళు పూర్తిగా కోలుకునే విధంగా సహాయం సహకారం అందిస్తున్నారు. మొత్తానికి బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బిగ్ టీవీతో పాటుగా మరోవైపున సుజన్ హాస్పిటల్ ఆర్థోకేర్తో పాటు మరోవైపున డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో మొత్తానికి అయితే మెగా హెల్త్ క్యాంప్, మరోవైపున ఆరోగ్య హాస్పిటల్తో పాటుగా మరోవైపున దాన్ని చూసుకుంటే మొత్తం చాలా వరకు కూడా అంటే ఖమ్మంలో ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్ సంబంధించింది చాలా ఉన్నటువంటి బ్రీత్ హాస్పిటల్ కావచ్చు, మరోవైపున కొన్ని డాక్టర్స్ ఆధ్వర్యంలో మొత్తానికి అయితే ఐఎంఏ తరపు నుంచి మొత్తానికి అయితే చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. మొత్తం దీనికి సంబంధించి ప్రత్యేక వైద్యులు కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. సంబంధించి వైద్యులతో పాటుగా ఈ వచ్చినటువంటి ముంపు ప్రాంతం ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంతం చాలా వరకు కూడా ఈ యొక్క ఎఫెక్టెడ్ ఏరియా ఉంది. ఈ యొక్క ప్రాంతాలకు వచ్చిన తర్వాత మొత్తానికి అయితే వైద్య సేవలు అందించేందుకు మాత్రం వైద్య బృందం కూడా కదిలి వచ్చింది. అడిగిన వెంటనే కాదనకుండా మొత్తానికైతే బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మెగా హెల్త్ క్యాంపుకు వైద్య బృందం చాలా వరకు కూడా ఖమ్మంలో ఉన్నటువంటి వైద్యులు మొత్తం కూడా ఒక్కసారి ఒక తాటిపైకి రావడం, తాము కూడా సహకారం అందిస్తూ మొత్తానికైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు మొత్తానికి వైద్య సేవలు అందించే విధంగా అడుగులు వేస్తుంది. మొత్తానికైతే దీంతో పాటు మనతో మాట్లాడేందుకు డాక్టర్ లక్ష్మణ్ కుమార్ మనతో పాటు మనం మాట్లాడుతున్నాం. సార్ నమస్తే. అడిగిన వెంటనే మాకు వైద్య క్యాంపు సహకరించి బిగ్ టీవీ ఆధ్వర్యంతో పాటుగా సృజనాత్మక ఒకటి హాస్పిటల్తో పాటుగా మరో కొన్ని హాస్పిటల్, ఆరోగ్య హాస్పిటల్ కావచ్చు, మిగతా హాస్పిటల్తో సహకారం, బ్రీత్ హాస్పిటల్, ఇట్లా చాలా హాస్పిటల్ డాక్టర్స్ కూడా రావడం కూడా జరిగింది. దీని తరపు నుంచి ముంపు ప్రాంతాల్లో ప్రజలకు ఎక్కువ, మాకంటే ఎక్కువ మీకే తెలుసు, ఎందుకంటే మీరు ఏరియాలో ఉండి రిస్క్ చేసిన వాళ్ళు మొత్తం కూడా ఉంది. సో ఎలా అనిపిస్తుంది ఇది?
ఏం లేదండి, ఇక్కడ కొంచెం చాలా వరకు అందరూ అన్ని రకాలుగా లాస్ అయి ఉన్నారు. మన వంతు సర్వీస్లో కొంచెం ఏది ఇదివరకు ఏది చేసినా కూడా వాళ్ళకి ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేము. వైద్యం పరంగా కొంచెం మన వంతు నేను ఏదో ఒకటి వాళ్ళకి సఫర్ అయ్యే వాళ్ళకి కొంచెం సర్వీస్ చేయాలని ఇంటెన్షన్తో కొంచెం మన డాక్టర్స్ని కొంచెం టచ్ చేయగానే వాళ్ళందరూ మేము కూడా సహకరిస్తామంటూ వాళ్ళంతటా వాళ్ళే ఇంకా ఫస్ట్ చిన్న స్థాయిలోనే చేద్దాం అనుకుంటే అందరం అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి చేద్దామన్న ఉద్దేశంతో అందరూ వస్తా అనడంతో కొంచెం అందరికీ సర్వీస్ అందించాలని అందరు డాక్టర్స్ కూడా ఐఎంఏ తరపు నుంచి కూడా సపోర్ట్ ఉండడంతో Arogya hospital staff and Srujan hospital స్టాఫ్తో కొంచెం బ్రీత్ హాస్పిటల్ నుంచి డాక్టర్ సురేందర్ సార్ కూడా కొంచెం సహకారంతో కొంచెం ఈ క్యాంప్ని కొంచెం విజయవంతం చేయాలని సర్వీస్ ఇంటెన్షన్తో స్టార్ట్ చేస్తున్నామండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టీఆర్ఆర్ ఫౌండేషన్ మరియు బిగ్ టీవీ మరియు సృజన ఆర్థోపెడిక్ వీళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు.
ఈ క్యాంపు ఈ ముంపు ప్రాంతంలో ఆరోగ్య హాస్పిటల్స్ కలిపి ఈ క్యాంప్ చేస్తున్నందుకు ముందుగా ధన్యవాదాలు. ఆరోగ్య హాస్పిటల్స్ కూడా కలిపి. సో ఈ ముంపు ప్రాంతాల్లో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఆల్మోస్ట్ మునిగిపోయింది. సో ఈ మునిగిపోయిన ఏరియాల్లో చాలామంది ఎంత క్యాంపులు చేసినా కూడా అన్నీ తక్కువే. సో ఈ విధంగా మన రామారావు గారు, తోట రామారావు గారు చిన్నప్పటి నుంచి మాకు పరిచయం. సో ఆ విధంగా మన ఏరియా నుంచి వచ్చిన రామారావు గారు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాంపు కూడా మళ్ళీ మిగతా సహాయ సహకారాలు అందిస్తూ ఈ క్యాంపులు మెడికల్ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారంటే సో చాలా ఆనందంగా ఉంది.
ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు బిగ్ టీవీ యాజమాన్యానికి, అందులో ఉన్న స్టాఫ్కి, ఈ కార్యక్రమంలో ఈరోజు ఒక నిమిషం మాట్లాడటానికి తీరుకున్నటువంటి ఆరోగ్య హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్ అందరికీ, అదేవిధంగా మా గురువు గారు గోపగాని సత్యం గారు పుత్రుడైనటువంటి సురేందర్ గారు ఈ ప్రాంతంలో వచ్చి వైద్యం వాళ్ళకి అసలు ఒక గంట 2 గంటల కూడా తీరుకున్నది రోజు మొత్తం మాకు కేటాయించినందుకు సుజనా ఆర్థోపెడిక్ మేడం గారు, మా బాబు గురువు సంజారాణి గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న డాక్టర్స్, ఈ కార్యక్రమంలో జగదీష్ గారు, సుమంత్ గారు, మేడం గారు, యామిని మేడం గారు, ప్రియాంక మేడం గారు, ఈ కార్యక్రమంలో ఈ ప్రాంతం మీద ప్రేమతోటి, అంటే గతంలో ఎన్నో ఫ్లడ్స్ వచ్చాయి, ఒక 10 ఫ్లడ్లని ఎదుర్కొన్నాం. ఇక్కడ గత 30 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. 2005లో 36 అడుగులు వచ్చి ఈ ప్రాంతం 80% మునిగింది. దీంట్లో భాగంగా 14 డివిజన్ల పరిధిలో మొన్న వచ్చినటువంటి ఆగస్టు 31 అర్ధరాత్రి తెల్లారితే 1వ తారీఖు సెప్టెంబర్ తెల్లవారుజామున 3 గంటల స్టార్ట్ అయ్యి 7-8 గంటలకల్లా కంప్లీట్గా ఈ మిట్ట ప్రాంతంలో ఉన్నటువంటి మా ఇంటి ముందే 10 అడుగులు నీళ్లు వచ్చి వేలాది కుటుంబాలు కట్టుబట్టలతోటి బయటికి రావటం. ఆ రోజే మా ఇంటి మీద 70-80 మంది మాకు చెబుదామని పైకెక్కిన వాళ్ళే దిగలేకపోయారు.
Very grateful. Khammam IMA కూడా దీంట్లో భాగస్వామ్యం అవడం చాలా సంతోషంగా ఉంది. Special thanks to the Big TV and also special thanks to the Srujana hospital ortho and accident care, and also special thanks to the Thota Ramarao garu, and special thanks to the Thota Lakshman garu, special thanks to the all our colleagues of medical field. Khammam IMA తరపున ఆల్మోస్ట్ ఈ ఫ్లడ్స్ స్టార్ట్ అయిన కాడి నుంచి మేము ఎన్నో ఆల్మోస్ట్ బట్టలు పంచడం కానీ, ఫుడ్ పంచడం కానీ, డొనేషన్ ఆఫ్ ఆల్ గ్రోసరీస్ పంచడం కానీ, అలా ఈ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్క దాంట్లో ఖమ్మం ఐఎంఏ ముందుంటుంది. అలాగే ఇప్పుడు స్వతంత్రంగా మన రామారావు గారి తరపున ఇది జరగటం చాలా సంతోషంగా ఉంది. On behalf of Khammam IMA special congratulations to Ramarao గారి ఫ్యామిలీ. వాళ్ళు తీసుకున్న ఈ డెసిషన్కి ఖమ్మం ఐఎంఏ కూడా సహకారంతో మేము ముందుకెళ్తూ ఈ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ మెడికల్ క్యాంపుని ఇంకా ఇంకా ఖమ్మం జిల్లాలో మొత్తం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఇంకా ఖమ్మం ఐఎంఏలో కూడా చాలా మెడిసిన్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
20 వచ్చుంటాయండి. అరౌండ్ 20 కేసెస్.
ఇవన్నీ ఫ్లడ్ నుంచి ఫ్లడ్ బాధిత
ఫ్లడ్ వల్ల అందరికి దురదలు వచ్చినాయి. ఆ దురదల వల్ల కొంచెం ఇబ్బందులు పడుకుంటూ వచ్చారు.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? పర్లేదా సార్?
పర్లేదు.
ఇప్పటివరకు ఆర్థో కేసులు ఎన్ని వచ్చి ఉంటాయండి మా దగ్గర?
లక్ష్మణ్ సార్ చూసిన ఒక 50 వరకు వచ్చి ఉంటాయి. నేను ఒక ఆల్మోస్ట్ ఒక 25 to 30 చూస్తున్నట్టుంది.
మీరు జనరల్ ఎండి,
ఆర్థోపెడిషన్. నేను ఆర్థోపెడిషనే సార్.
మీరు ఏం చూశారు?
ఒక 30+ చూసుంటాను సార్. 30+ చూసుంటాను. అంటే కౌంట్ చేయలేదు. 30+ చూసుంటాను.
ఎక్కువ ఎలాంటి కేసులు వస్తున్నాయి?
ఎక్కువ సార్ మనకి ఈ రీసెంట్ హిస్టరీ వరదల వల్ల జారి పడ్డ వాళ్ళు ఉన్నారు చూసారా, అది బ్యాక్ పెయిన్స్, ఏది ఇప్పుడు ట్రామా హిస్టరీ, ఇప్పుడు ఈ వరదల్లో జారిపడ్డోళ్ళు, నిన్న మొన్న ట్విస్టింగ్ ఇంజరీ, నీళ్ళల్లో జారిపడ్డోళ్ళు ఎక్కువ వస్తున్నారు.
ఓకే,
ఇంకా మోకాలు మార్పిడి చేయించుకోవాల్సిన వాళ్ళు, మోకాలు అరుగుదల వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు చూసిన వాటిలో ఎక్కువ అయితే ఈ రీసెంట్గా జారిపడ్డోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది?
వాళ్ళకి ప్రస్తుతానికి ఎక్స్రే అడ్వైస్ చేశాము. ప్రస్తుతానికైతే జాగ్రత్తలు చెప్పాము, ముందుకు వంగకూడదు, బరువులు లేపకూడదు, కొన్ని ఒక 10 రోజులు రెస్ట్, తగ్గపోతే ఎక్స్రేస్ అవసరం అని చెప్పాం. ఒకవేళ ఎక్స్రేస్లో ఏమైనా పాజిటివ్ ఫైండింగ్స్ ఉంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం సార్.
మనం ఎక్కువ ఇక్కడ ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈరోజు చూసిన వాటిల్లో ఫీవర్ కేసెస్ ఉన్న కొంచెం స్కిన్ డిసీజెస్ వల్ల ఎక్కువ సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆర్థోపరంగా క్రానిక్ బ్యాక్ ఏక్ కానీ క్రానిక్ ఆస్టియో ఆర్థరైటిక్ చేంజెస్ వల్ల అరిగిన కీళ్ళ అరుగుదల వల్ల ఎక్కువ పేషెంట్స్ని చూసాం. వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం, మన ఓపీలో రెగ్యులర్గా చూసే పేషెంట్స్ కన్నా ఎక్కువ రొటీన్ కాంప్లికేషన్స్ ఇక్కడ చూశాను. వీటిని ఎక్కువ ట్రీట్ చేయడం, ఇక్కడ అది కూడా ఉచితంగా ట్రీట్ చేయడం కొంచెం చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
జనరల్గా వచ్చిన కేసులకు సంబంధించి మీ హాస్పిటల్ తరపు నుంచి వాళ్ళకి ఏమైనా తక్కువ రేట్లో ఇవ్వడం కానీ, లేదా తక్కువ ఫ్రీగా ఏమైనా ట్రీట్మెంట్, ఎక్స్రేలు కానీ రిపోర్ట్స్ సంబంధించి ఏమైనా ఉందా?
కంప్లీట్గా ఉచితంగానే ఉందండి, తక్కువ కాస్ట్ కాదు, కంప్లీట్ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను. ఇప్పుడు వాటిల్లో ఎక్స్రేస్ అవసరం పడిన వాళ్ళని కూడా అక్కడికి రమ్మని చెప్పాను. ఈ రోజే కాదు, సృజన ఆర్థో హాస్పిటల్లో ఈ రోజే కాదు, ఇక్కడ క్యాంప్లో యూటిలైజ్ చేయని వాళ్ళు ఈ ఏరియా వాళ్ళు ఈ వారమనే కాదండి, నేను గత 3 సంవత్సరాల నుంచి కూడా ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నాను. Even including X-rays and surgeries కూడా ఫ్రీనే చేస్తానండి. ఈ 3 డివిజన్లకు ఫస్ట్ నుంచి కూడా ఫ్రీ సర్వీసే ఉంది. ఇప్పుడు కూడా ఇంకా ఈ సిచ్యువేషన్లో ఇంకా క్రానిక్ సఫరింగ్ వాళ్ళకి కూడా ఈ రోజు క్యాంప్కి రాకపోయినా కూడా సృజన హాస్పిటల్లో ఫ్రీ సర్వీసెస్ ఇస్తానండి.
ఖమ్మం పట్టణంలో సెప్టెంబర్ 1వ తారీఖున భారీ ముంపుతోని అనేక ప్రజలు సర్వస్వం కోల్పోయి మరి రోడ్డున పడిన పరిస్థితి అయితే మనందరికీ తెలుసు. మరి ఆ విధంగా వాళ్ళు గత 30 రోజుల నుంచి కూడా ఈ డివిజన్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా అనేక స్వచ్ఛంద సంస్థలు వాళ్ళని యథాస్థితికి తెచ్చుకొచ్చే ప్రయత్నంలో వాళ్ళు చాలా కష్టపడినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయం. మరి ఇప్పుడిప్పుడే వారు కోలుకుంటున్నటువంటి సమయంలో ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిణామంలో కూడా ఇప్పుడు వాళ్ళని సీజనల్ వ్యాధులు కూడా వాళ్ళని ఒక వ్యాధిగా గురి చేస్తూ వాళ్ళు అనేక బాధలు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి దానిలో దృష్టిలో ఉంచుకొని డివిజన్ కార్పొరేటర్ గారు, ఎక్స్ కార్పొరేటర్ తోట రామారావు గారి కుమారులు డాక్టర్ తోట లక్ష్మణ్ గారు, ఎంఎస్ ఆర్థో వారు ప్రత్యేకంగా వారి యొక్క తోటి బృందంతో ఈరోజు ఆ ఎంఎస్ సర్జన్స్ కానివ్వండి, ఎంఎస్ పీజీ స్థాయిలో ఉన్నటువంటి డాక్టర్లతో ఈరోజు ఆదివారం నాడు మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి ఆ ప్రజల యొక్క ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ చేసి మందులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం, అదేవిధంగా ప్రజాస్పందన కూడా ఆ విధంగానే ఇక్కడ ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి నడుస్తూ ఉంది, ఏకాదశి నడుస్తూ ఉంది. ఇంకా సాయంత్రం వరకు కాదు, వారు కంటిన్యూషన్గా ఇంకా 2-3 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి కోరిక కనబడుతూ ఉంది.
ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న వైద్యులు కనుక వాళ్ళ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా వైద్యంతో పాటుగా ఫ్రీ చెకప్లు కూడా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మొత్తానికైతే మాత్రం సామాజిక సేవలో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు బిగ్ టీవీ. ఇది కొన్ని తాజా పరిస్థితి. సంపద భాస్కర్, బిగ్ టీవీ, ఖమ్మం.